అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మీనరాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే ది పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు తెలుసుకుందాం. జన్మరాశిలో శనైశ్వరుడు, ద్వితీయంలో చంద్రుడు, తృతీయంలో శుక్రుడు, అర్ధాష్టమ బృహస్పతి, పంచమ రవిబుధులు, షష్టమంలో కుజకేతులు, ద్వాదశంలో రాహు యొక్క సంచారం. ఇక మీనరాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు అనుకూల పరిస్థితులే కలుగుతున్నాయి. అయినప్పటికీ కొంత మానసిక అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. మరి అన్ని పనులు బాగా జరుగుతున్నప్పుడు అనిశ్చిత ఎందుకు పెరుగుతుంది? ద్వాదశంలో రాహు, జన్మలో శని వక్రగతిలోకి రావటం, ఆకస్మికంగా ఖర్చులు పెరగటం, ఆరోగ్య విషయాల్లో కొంత ఒత్తిడి భారం పెరగటం, దీర్ఘకాలికంగా ఇబ్బంది పెట్టే ఆరోగ్య సమస్యలు పెరగటం, నడువు నుంచి కింద భాగంలో ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు పెరిగేటువంటి అవకాశాలు మీనరాశి వారికి కలుగుతున్నాయి. మరి షష్టమంలో కుజకేతులు సంచారం వల్ల ఎంత శ్రమ పడినప్పటికీ, ఎంత కష్టపడినప్పటికీ ఫలితాలు తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ విషయంలో కొంత అన్సాటిస్ఫాక్షన్, అసంతృప్తి వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శుక్రుని సంచారం వల్ల ఏమాత్రం కొద్దిగా ఫైనాన్షియల్గా శక్తికి మించి మనం ఖర్చు పెట్టినట్లయితే రుణబాధలు ఒత్తిడి కలిగి చేస్తాయి. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరుగుతుంది. మనోభీష్టాలు సిద్ధించే ప్రయత్నంలో దైవ బలంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఏలినాడి శని ప్రభావంతో జన్మ శనేశ్వరుని యొక్క ప్రభావ కారణం చేత లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాలు, శ్రమ, కార్మికులు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా అలసట, ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ, నిద్ర తక్కువగా ఉండటం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, వస్తువాహన క్రయ విక్రయాలు, అనవసర వ్యవహారాల్లో జోక్యం చేసుకోవటం వల్ల అపవాద అవమానం కలగకుండా శ్రద్ధ పాటించండి. అంటే ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. అర్ధాష్టమ బృహస్పతి సంచారం వల్ల అనవసర వ్యవహారాల జోలికి పోకండి. మనం చేయగలిగేటువంటి ప్రతి పనిలో ఆచితూచి అడుగు వేయటం చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు దైవిక బలాన్ని పొందండి. లీగల్ ట్రాన్సాక్షన్ విషయాల్లో కొంత సమయాన్ని తీసుకోండి. కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ముఖ్యంగా finance, legal, litigation, speculation, construction, partnership వ్యాపారాల వారు తగిన శ్రద్ధ పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. స్త్రీలకు ప్రేమ వ్యవహారాలు, చదువు మీద డైవర్షన్ అవ్వటం, మధ్యవర్తుల వల్ల అనవసర సమస్యలు కొని తెచ్చుకోకుండా తగిన శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక విద్యార్థుల విషయంలో కొంత మానసిక ఆందోళన పెరగకుండా విద్యా విషయాల్లో కొంత ప్రోత్సాహకరమైన వాతావరణం కోసం కొన్ని పరిహారాల వల్ల సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా చిన్న తరహా వ్యాపారస్తులకు శ్రమకాలం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
అలాగే మీనరాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ వారంలో మీనరాశి వారు ప్రతి వ్యవహారంలో దైవిక బలంతో విజయాలు సాధించుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోండి. దీంతోపాటు శనివారం రోజు శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రం చదువుకోండి. నవగ్రహాలు శనైశ్వరుడికి తైలాభిషేకాన్ని చేసుకోండి. నలుపు వస్తువులు తక్కువగా ఉపయోగించండి. అలాగే మంగళవారం రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు కూడా దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని చదువుకోండి. దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మనసులో జపం చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల మీనరాశి వారికి ఈ వారంలో ప్రతి పనిలో ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా, కుటుంబ పరంగా మీరు చేయబోయే ప్రతి పనిలో ఒక ప్రోత్సాహకరమైన శుభ ఫలితాలు సాధించాలని మనం కోరుకుందాం.